హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం సార్, మీ కారు నెంబర్ ఎంత? అది కాదు సార్, అందరూ లక్కీ నెంబర్ అని నంబర్ నైన్ వచ్చే విధంగా వేలకు వేలు డబ్బులిచ్చి తీసుకుంటారు. మీరు మాత్రం డబుల్ టూ జీరో టూ అని తీసుకున్నారు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు సార్. ఓహో, అదా. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పుట్టిన తేదీలు నాకు తెలియదు. నాకు పుట్టిన అదృష్టవంతులైన సంతానం ఇద్దరూ కుమారులే. వారే నా అదృష్టం. ఒకడేమో జూలై ఇరవై రెండున పుట్టాడు, ఇంకొకడు అక్టోబర్ రెండున పుట్టాడు. వాళ్ళ జన్మ తేదీలను డబల్ టూ జీరో టూగా లక్కీ నెంబరుగా పెట్టుకున్నా. వాళ్ళకంటే నాకు లక్కీ ఎవరూ లేరు. వారే నా అదృష్టం కాబట్టి అలా తీసుకున్నా మిత్రమా. అలా వచ్చింది ఆ నంబర్. ఏమైనా మీ పిల్లలంటే మీకు ఎంత ఇష్టం సార్? అవును, నా పిల్లలంటే నాకెంతో ఇష్టం. మేముండేది వారి కోసమే కదా. అసలు లక్కీ అంటే ఏమిటో తెలుసా? రిటైర్మెంట్ అయిన తర్వాత తల్లిదండ్రులకు ఏ ఇబ్బందులు రాకుండా లేకుండా ఆర్థికంగా ఆరోగ్యంగా చూసుకునే పిల్లలు. మా విషయంలో వారు ఎంత దూరంగా ఉన్నా ఆ కొరత లేకుండా, ఆర్థికంగా ఇబ్బందులు కలగకుండా చెరి ఇరవై వేల రూపాయలు ప్రతి నెల మా అకౌంట్లో వేసేస్తారు. ఇటువంటి సత్సంతానం బహుశా ఈ లోకంలో ఎవరికీ ఉండరేమో. మేము పూర్వజన్మలో ఏ దేవుణ్ణి ఏ పూలతో పూజించామో తెలియదు కానీ నిజంగా ఈ భూమి మీద మా వంటి అదృష్టవంతులైన తల్లిదండ్రులు ఉండరనుకుంటా. అది వాళ్ళు మాకిచ్చే గౌరవంగా భావిస్తాం. వాళ్ళని మేమంత రిచ్గా పెంచకపోయినా మాకు మాత్రం ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు. ఇదే లక్కీ అంటే. లోకంలో కొడుకులు పెళ్ళవగానే పెళ్ళాం మాటలు విని తల్లిదండ్రులు ఉన్నారా లేకపోయారా అని కన్నెత్తి కూడా చూడకుండా ఉండే పుత్రరత్నాలు ఈ కాలంలో మా పిల్లల్లాంటి వారు ఉన్నారు కాబట్టే మాలాంటి వారు సుఖ సంతోషాలతో ఉన్నాం. లేని వారు కూడా ఉన్నారు. మాకు అలా జరగలేదు అంటే ఇంకా న్యాయం, ధర్మం, గౌరవం బ్రతికే ఉన్నాయనేగా అర్థం. తెలుసుకో మిత్రమా, పూర్వజన్మ పుణ్యఫలం ఇదే కదా.